ములగపూడి ఏకశిలపై సీతారాములు దర్శనమిస్తూ ఉంటారు. bhadrachalam దివ్యక్షేత్రంలో సీతారాములు ఏ విధంగా దర్శనమిస్తారో ములగపూడి రామగిరి కొండపై ఏకశిలపై సీతారాములు దర్శనమిస్తారు. అటువంటి దివ్యక్షేత్రంలో 40 గ్రామాల ప్రజలు నెల రోజుల ముందు సందడి చేస్తారు. ఏంటా సందడి, ఎలా జరుగుతుంది ఈ కార్యక్రమాలు ఒకసారి వీక్షిద్దాం. ములగపూడి గ్రామం కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ములగపూడి గ్రామంలో ఏకశిలపై సీతారాములు దర్శనమిస్తూ ఉంటారు. నిజానికి bhadrachalam దివ్యక్షేత్రంలో సీతారాములు ఏ విధంగా ఒకే శిలపై స్వయంభూగా వెలిసారో ఈ కొండపై సైతం మరలా సీతారాములు ఒకే శిలపై స్వయంభూగా దర్శనమిస్తారు. ఈ ప్రాంతాన్ని రామగిరి రామకొండగా భక్తులు పిలుస్తూ ఉంటారు. దాదాపు కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ దివ్యక్షేత్రంలో రాములు వారి కళ్యాణం కమనీయంగా నిర్వహిస్తారు. చూడటానికి రెండు కళ్ళు సరిపోవు అనే విధంగా ఈ ఏకశిలపై విగ్రహాలైతే ప్రత్యేకంగా ఆధ్యాత్మికంగా పలువురిని ఆకట్టుకుంటాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చెప్పవలసిన విషయం ఏంటంటే దాదాపు నెల రోజుల ముందే ఇక్కడ రాములోరి పెళ్లి పండుగ ప్రారంభమవుతుంది. ఒక ఒడ్లను భక్తి శ్రద్ధలతో చుట్టుపక్కల అంటే రౌతులపూడి మండలానికి సంబంధించి 40 గ్రామాల ప్రజలు ఒడ్లను తలంబ్రాలుగా మార్చేందుకు గ్రామ గ్రామాన్న చుట్టుపక్కల రౌతులపూడి మండలంతో పాటు ఇటు ప్రత్తిపాడు మండలం, ఏలేశ్వరం ఇలా చుట్టుపక్కల మండలంలో గల గ్రామ ప్రజలకు ఈ ఒడ్లు పంపిణీ చేస్తారు. వారంతా కూడా రామనామ సంకీర్తనలు చేస్తూ ప్రతి మధ్యాహ్నం ఈ ఒడ్లను తలంబ్రాలుగా తయారు చేస్తారు. ఇలా తయారు చేసిన తలంబ్రాలు అన్నీ మరలా దివ్యక్షేత్రానికి పంపిణీ చేస్తారు, ఆ ప్రాంతానికి పంపిస్తారు. తర్వాత ఏదైతే సీతారాములు కళ్యాణంలో రాములు వారు అదేవిధంగా సీతాదేవిపై వేసే తలంబ్రాలు ఈ వడ్లే ఏదైతే భక్తులు స్వయంగా ఈ వడ్లు ధాన్యంతో తయారు చేస్తారో ఆ తలంబ్రాలతోనే సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా ఈ ప్రాంతంలో నిర్వహిస్తారు. తరువాత ఏదైతే ఈ సీతారాముల కళ్యాణం జరుగుతుందో ఆ కళ్యాణం అనంతరం ఈ తలంబ్రాలనే అన్నప్రసాద వితరణగా పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ నిర్వహిస్తారు. భక్తులందరికీ కూడా ప్రసాదంగా స్వామి అమ్మవార్ల తలభాగం తాకిన ఈ తలంబ్రాలతోనే ఈ అన్నప్రసాద వితరణ అనేది జరుగుతుంది. ఇటువంటి చక్కని కార్యక్రమం దాదాపు నెల రోజుల ముందు నుంచి ఈ రౌతులపూడి మండలంలో ప్రారంభమవుతుంది. ప్రస్తుతం భక్తులంతా కూడా ఈ ఒడ్లు ఒలిచి తలంబ్రాలు తయారు చేసే ప్రక్రియ ప్రారంభించారు. రామనామ సంకీర్తనతో చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా మారుమోగిపోతున్న పరిస్థితి ఉంది. ఇక ఏదైతే రాములు వారి కళ్యాణం bhadrachalam దివ్యక్షేత్రం మాదిరిగా ఈ ప్రాంతంలో సైతం అత్యంత ఘనంగా జరుగుతాయి. పెద్ద ఎత్తున భక్తులు కూడా రామగిరి కొండపైకి చేరుకుని ఏకశిలపై దర్శనమిస్తున్న సీతారాములను దర్శిస్తారు. నిర్వాహకులు మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఈరోజు శ్రీ కోదండరామ మహిళా సేవక సమితి ఆధ్వర్యంలో సుమారు 50 మంది సభ్యులతో ఈరోజు 46 గ్రామాలకు గాను స్వామివారి కళ్యాణార్థం 14 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న మంత్ర తలంబ్రాల కొరకు 46 గ్రామాలకి ఈ యొక్క వడ్లను ప్యాకింగ్ చేసి తయారు చేయడం పంపిస్తాము. అవి ఎవరైతే భక్తులకి అందజేస్తామో ఈ 46 గ్రామాల్లో ఉన్న ప్రజలకి గడప గడపకు కూడా చేర్చి వారు రామనామంతో ఆ వడ్లను తలంబ్రాలుగా తయారు చేస్తారు. ఆ ఎవరైతే రామనామం జపిస్తూ వడ్లను తలంబ్రాలుగా తయారు చేస్తున్నారో అలా చేయడం వల్ల అవి తలంబ్రాలు మంత్ర తలంబ్రాలుగా మారతాయి. ఈ మంత్ర తలంబ్రాలు స్వామివారి కళ్యాణం అంటే ఏప్రిల్ 17వ తారీఖున శ్రీ కోదండరామస్వామి శ్రీరామగిరి సన్నిధిలో జరుగు కళ్యాణ మహోత్సవానికి ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో అందజేస్తారు. అందజేసిన తర్వాత వాటితోనే మేము ఆ స్వామివారి కళ్యాణంలో భాగంగా తలంబ్రాల ఘట్టంలో ఎవరైతే పురజనులందరూ కూడా సమస్తం ఒలిసి ఇచ్చారో రామనామ జపంతో ఆ వడ్లను తలంబ్రాలుగా ఉపయోగించడం అనేది ఒక ప్రత్యేకత సంతరించుకున్నది గత 14 సంవత్సరాలుగా. అదేవిధంగా మరలా అవి వాటిని మరలా అన్నదాన కార్యక్రమం రోజు ప్రతి భక్తునికి కూడా వెళ్ళేలాగా వాటిని తలంబ్రాలను వితరణ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఘట్టము శ్రీ కోదండరామస్వామి వారి సన్నిధి శ్రీరామగిరి ములగపూడి రౌతులపూడి మండలంలో ఉన్న శ్రీరామగిరి సన్నిధిలో గత 14 సంవత్సరాలుగా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా తిలకించి చూసి కళ్యాణానికి విచ్చేస్తారని మనసారా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఈ పవిత్ర ఆలయం అందరూ తెలుసుకోవాలని కోరుతూ రౌతులపూడి మండలం ములగపూడి రామగిరి కొండ మీద ఉన్నది కాబట్టి మీరు రామాలయం మనం ప్రత్యేకతగా అందరినీ కూడా ఈ యొక్క మనం రామాలయం ఇప్పుడు రేపు మనం చేయదలుచుకుని రేపు స్వామివారికి కళ్యాణం వస్తుంది కాబట్టి అందరూ కూడా 50 మందిని కూడా రమ్మనేసి ఈ యొక్క దర్శనం మహాభాగ్యం చేసుకుని మీరు మోక్షం పొందమని బిడ్డ బిడ్డ తలంతరాలు మన పిల్లలు కూడా తీసుకుని వస్తే సిరి సంపదలో భగవంతుడు అనేది అవతారం మన రామాలయం కాడి నుంచి పుట్టుకొచ్చింది కాబట్టి మన ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఒడ్లు తీసుకుని ఇచ్చి ఇది సంకల్పం చేసుకుని అందరూ కూడా సహకారంతో చేయమనేసి తలబరాల్లో చేసి అదే అన్నదానంలోకి చేస్తున్నాం కాబట్టి మీరు అందరూ కూడా చేయమని కోరుతూ చెప్తూ ఉంటూ ఉన్నాం అనమాట.